నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గంలోని ఇంద్రేశం రహదారి మీద ఉన్నాం. MLA Gudem Mahipal Reddy గారి ఇంటికి, MLA Gudem Mahipal Reddy గారి జిఎంఆర్ ఫంక్షన్ హాల్కి, ఆయన పెట్రోల్ బంక్కి కూతవేటు దూరంలో ఉన్న ఇంద్రేశం రహదారి పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది ఈరోజు మీకు కళ్లకు కట్టినట్టు చూపించే ప్రయత్నంలో భాగంగా ఇంద్రేశం రహదారి మీదకు మనం వచ్చాం. రహదారి ప్రారంభం కాగానే ఎంత పెద్ద గుంతలు ఉన్నాయి అనేది మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు ఇది రహదారా లేకపోతే నరకానికి వెళ్ళే దారా అన్నట్టుగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వందల వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది ఈ రోడ్డు మీదుగా. వందల వేల కోట్లతో లేఅవుట్లు వేశారు. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగులు కనిపిస్తాయి, ఆకాశాన్ని అంటే హరణ్యాలు కనిపిస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద టిప్పర్లు వెళ్తాయి, పెద్ద పెద్ద వాహనాలు వెళ్తాయి. అంతకు మించి ఇదే రోడ్డు మీద ఏ కార్యక్రమం ఉన్నా 1.5 కోటి 2 కోట్ల రూపాయల కార్లలో పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేతో మొదలుకొని స్థానిక తాజా మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ జిన్నారం వెళ్ళాలన్నా ఈ రోడ్డు మీదగానే వెళ్తారు. ఎంత పెద్ద గుంతలో మీరు చూడండి, వాహనదారులు ఎంత తీవ్ర ఇబ్బందులు పడుతున్నారనేది చాలా స్పష్టంగా ఈ ఇంద్రేశం రహదారి మీదకి వస్తే మనకు అర్థమవుతుంది. దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? వారం రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఆ వర్షాలు కురవటం వల్ల రోడ్డు ఎంత చిత్తడిగా మారిపోయిందో. పెద్ద పెద్ద గుంతలండి, ఇంద్రేశం రహదారి మీద పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. ఆ గుంతల్లో ఈ నీళ్లు చేరుకుపోయి అసలు అది ఎంత పెద్ద గుంతుందో కూడా తెలియని పరిస్థితి. ఒక బెంజ్ కారు వెళ్తుంది, దగ్గర దగ్గర కోటి రూపాయల కారు, ఆ కారు కూడా ఇబ్బంది. ఓవరాల్గా ఈ రహదారి ఏదైతే ఉందో, ఇంద్రేశం ప్రధాన రహదారి ఏదైతే ఉందో, ఈ రహదారిలో మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎన్ని గుంతలు ఉన్నాయి, అసలు వాహనదారుల ఇబ్బందులు ఏంటి, వాళ్ళు ఇక్కడ ఉన్న నాయకులకి ఏం చెప్పదలుచుకున్నారు అనేది వాళ్ళ మాటల్లో తెలియజేసే ప్రయత్నం చేద్దాం. పదండి. రోడ్లు బాగా ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉన్నట్టున్నాయి, ఏం చెప్తారు?
Yeah sir, these roads are like horrible. ఇక్కడ వర్షం పడితేనేమో గుంతలు, వర్షం ఆగిపోతేనేమో దుమ్ము. లంగ్స్ క్యాన్సర్ వచ్చి లంగ్స్ పొల్యూషన్ వల్ల హాస్పిటలైజ్ అవుతున్నారు. ఇక్కడ యాక్సిడెంట్స్ వల్ల హాస్పిటలైజ్ అవుతున్నారు. అసలు ఎవరి కారణమో తెలియదు, ఎందుకు చేయట్లేదో తెలీదు. We want action.
And వర్షం పడితే గుంతల్లో నీరు ఉండటం వల్ల అసలు ఆ గుంత ఎంత పెద్దగా ఉందో కూడా తెలియక పాపం పడిపోతున్నారు.
తెలియట్లేదు సార్. మా కార్స్ అయితే టైర్లు మార్చుకోవాల్సిందే ఇప్పుడు. ఇంకా ఇక స్కూటీస్ అయితే చెప్పేది పరిస్థితి లేనే లేదు. అవి స్కిడ్ అయి పడిపోతూనే ఉంటాయి ఇంకా.
ప్రతిరోజు ఇదే రోడ్డు మీద అండి మీ ప్రయాణం?
Yeah, I work at Hatnoora.
Okay.
ఇక్కడ నుంచి బిహెచ్ఈఎల్ నుంచి డైలీ అప్ అండ్ డౌన్ చేయాలి నేను. Horrible condition.
నుంచి దౌలతాబాద్ వెళ్తానండి. ప్రతిరోజు ఏ రోజు ఇక్కడ యాక్సిడెంట్లు అవ్వకుండా ఉండవండి. యాక్సిడెంట్ అయినా కూడా ఎవరు పట్టించుకునేది కాదులేండి. గవర్నమెంట్ ఎన్నిసార్లు మరి ఎంతమంది వెహికల్స్ వస్తాయి, ఒక్కొక్క వెహికల్ 70 lakhs 1 crore vehicles వెళ్తున్నాయి. వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. గవర్నమెంట్ కూడా ఏంటంటే ఏంటో చూసి చూడనట్టు నాలుగు తట్లు మట్టేస్తుంది, అయిపోయిందని దులిపేసుకు వెళ్ళిపోతున్నారు తప్ప పరిష్కారం అంటూ ఏం చేయట్లేదు సార్. మెయిన్ ఏంటంటే కార్పొరేటర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ వెళ్తున్నారు ఈ దూరం నుంచి అండి. మినిమం రోజుకి 10 ఎంత లేదన్నా 30-40 వేల వెహికల్స్ వెళ్తాయండి ఫర్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అండి. అలాంటి నా బండి నేను 2-3 సార్లు పడిపోయాను సార్. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేపిన వాళ్ళు లేడు. పోలీసు వాళ్ళు వస్తారు కానీ చూస్తారా అయిపోతుంది. వాహనాలు కొట్టుకున్నప్పుడు కూడా మేము గుద్దుకోవాల్సి వస్తుంది తప్ప నీ వాహనం గుద్దింది నా వాహనం గుద్దింది అంటే అక్కడ ఎంత పెద్ద పెద్ద గోవిందో మీకు చూపిస్తారు సార్. ఇక్కడ నుంచి మినిమము మన సార్ 6 కిలోమీటర్ సార్, 6 కిలోమీటర్ వరకు మొత్తం గోతులే సార్. ప్రతిరోజు ఇదే ట్రాఫిక్ సార్. నేను రోజు ఎవ్రీ మార్నింగ్ 9:30 బయలుదేరితే నీకు ఇంద్రేశం దాటేటప్పటికంటే 1 అవర్ పడతాను సార్. 1 అవర్లో ఎవడు గుద్దుతాడు ఎవడు. మొన్న ఫ్యామిలీస్ ఎట్లా పడిపోయినాయి సార్, మా పిల్లలు నీళ్ళ పడిపోయారు సార్ గోతుల్లో. ఇది వితిన్ 1 days 2 days వర్షాలు పడినప్పుడు మరీ గోదా సార్. పొడుగున్నప్పుడు కూడా పని చేయట్లేదు సార్. మొత్తం అంతా దారుణాతి దారుణంగా ఘోరం అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంద్రేశం దాటే వరకు కూడా అక్కడి నుంచి ముందుకెళ్ళని చూపిస్తా సార్. మా మోకాళ్ళు గోతులు సార్. ఏ వాహనం వచ్చి గుద్దుతుందో తెలియదు, ఎలా అయిపోతుందో తెలియదు. మరి అంత గవర్నమెంట్ ఏం చేస్తుందో కూడా అర్థం కాకుండా ఉంది. మీ ద్వారా, మీ యొక్క టీవీ ద్వారా చూశాను కాబట్టి ఇప్పుడు చెప్పగలుగుతా సార్. ఆ నీళ్ళ గొయ్యి ఎంత ఉందో నేను చూపిస్తాను సార్. దిగి ఇప్పుడు నా బండి పెడతాను అక్కడ చూడండి సార్. అక్కడ ఏ పక్క బండి తప్పుకోవడం కూడా వీలేకుండా ఉంది. కాబట్టి మీరు దయించి ప్రభుత్వం గారు కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా వీళ్ళు చూపిస్తున్నారు కాబట్టి ఈ ఛానల్ ద్వారా మేము చెప్పగలుగుతున్నాము. అందుకని ప్రతి ఒక్కరికి కూడా రెస్పాండ్ అయ్యి పెద్ద పెద్ద వాళ్ళ నాయకులు రెస్పాండ్ అయ్యి అవుతారో లేదా కార్పొరేటర్ రెస్పాండ్ అవుతారో. ఈ విలేజ్ ఉన్న ఒక్కొక్క బిల్డింగ్ ఎంత ఉంది సార్? ఒక్కొక్కటి 18 కోట్లు 20 కోట్లు బిల్డింగ్స్ ఉన్నాయి సార్, అపార్ట్మెంట్లు ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. ఇంతమంది జనాభా ఉన్న దగ్గర రోడ్డు సరిగ్గా లేకపోతే ఇంకా గవర్నమెంట్ ఏం సార్ చేసేది? గవర్నమెంట్ పట్టించుకోవాలి సార్. ఇది ప్రజల గురించి, ప్రజలకి సేవ చేస్తారు. ప్రజల సేవ జెండాలు పట్టుకుంటాం కదా సార్, జెండాలు కాదు సార్. మనకు కావాల్సిన ప్రజలకు కావాల్సినటువంటిది రోడ్లు సౌకర్యం కల్పించాం సార్, అంతే. మా ప్రాణాలు కాపాడుకుంటాము. ఇంటికాంచి బయలుదేరితే ఏ గోతులో పడతామో ఏమవుతుందో తెలియదు. ఇంటికాడలో మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు, వస్తాడు వస్తాడు అనుకుంటాడు, వస్తాడో లేదో తెలియదు, ఏ గోతులో పడ్డాడు, ఏ కాలు చేరిగిందో తెలియదు, ఏ బండి ఏమైపోతుందో తెలియదు సార్. అలాంటి పరిస్థితుల్లో ఉన్నది ఈ రోడ్ సార్. ఇక్కడ నుంచి 6 నుంచి 8 కిలోమీటర్ సార్ దౌలతాబాద్ వరకు వెళ్ళమన్నా సార్, చూడమన్నా సార్. ఏ ఆఫీసర్స్ అయినా, ఏ కలెక్టర్ గారినైనా ఒక్కసారి 2 సార్లు ఈ విజిట్ చేయమన్నా సార్. ఈ రోడ్డుకి విజిట్ చేస్తే కలెక్టర్ గారిని షబ్బాష్ బాగుందని అంటే మేము అందరూ హ్యాట్సప్ చేస్తాం సార్, ప్రజలందరం కూడా. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు కాబట్టి గవర్నమెంట్ చేస్తుంది, రేవంత్ గారు చేస్తారు అనుకున్నాం. రేవంత్ రెడ్డి గారికి తెలుస్తుందో తర్వాత తెలియదు కానీ ఈ గవర్నమెంట్ మరి వచ్చిన దగ్గర నుంచి అన్నీ బాగా చేస్తాం అంటున్నారు. కానీ ఈ రోడ్డు ఒకసారి విజిట్ చేస్తే ఏ మినిస్టర్ అయినా సరే, ఈ సంబంధించిన వాటి ఏది రోడ్లు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ చేయమనండి, షబ్బాష్ అనుకుంటే చాలు. మీరు ఎక్కడ సార్, ఎక్కడ
అంటే నేనేమంటున్నానంటే స్థానిక MLA Gudem Mahipal Reddy గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారు?
మా మహిపాల్ రెడ్డి కూడా చెప్పాలనుకుంటున్నాను సార్. మహిపాల్ రెడ్డి గారు కూడా ఫంక్షన్ కాడికి వెళ్తూ ఉంటారు సార్, తిరుగుతూ ఉంటారు రోడ్డు మీద. ఆయన కూడా తెలుస్తుందని. మరి ఆయన తెలిసినప్పుడు ఆయన పెద్ద ఆయన గారు ఎక్కడో ఉంటారు కాబట్టి చిన్న చిన్న వాళ్ళు ఉంటారు సార్. కార్పొరేటర్ ఉంది సార్, కార్పొరేటర్ ఏం చేస్తారండి? ఎలక్షన్కి వచ్చినప్పుడు వస్తారు, మాకు ఓటు మాకు ఓటు అని అంటారు. ఓటు కాదు సార్ కావాల్సింది, ప్రజలకి ఏం సౌకర్యం కావాలి, ఏం కావాలని. మేము ఎక్కువ అడగట్లేదు సార్. ఒక రోడ్డు ఒకటి శుభ్రంగా ఉంటే హ్యాపీగా వెళ్తాం, హ్యాపీ జర్నీ కూడా వస్తాం. ఇప్పుడు వెళ్దాం సార్, మధ్యలో ఎక్కడ గుద్దింది అనుకో, మా పరిస్థితి ఏంటి సార్? మా భార్య పిల్లలతో మేము ఏం చెప్పుకుంటాం? ఎక్కడో తీసుకెళ్తారు, హాస్పిటల్లో పడేస్తారు, అయిపోయింది. మా హస్బెండ్ రాలేదని వాళ్ళు ఇంటికాంచి ఫోన్ చేస్తారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉండదు. ఎక్కడ యాక్సిడెంట్ అయిందంటే ఎక్కడో కాదు సార్. చూడండి సార్ ఎంత గొత్తు గోతులు ఉన్నాయి, పెద్ద గొత్తు. ప్రతి ఒక్క వెహికల్ చూడండి, వెళ్ళాలంటే కష్టం అవుతుంది సార్. ఎలా వెళ్తాయి సార్ వెహికల్స్ అన్నీ? ఇంత పెద్ద ఇక్కడ సార్, ఇంకా ముందుకు రాండి సార్, ఇంకా పెద్ద పెద్ద అరే మధ్యలో టౌన్లో సార్, టౌన్లో ఒక బండి వెళ్తే ఒక బండి వెళ్ళలేదు సార్, యాక్సిడెంట్ అయిపోతున్నాయి, బండ్లు యాక్సిడెంట్లు అవుతాయి సార్. మీ దయ వల్ల, మీ యొక్క టీవీ ఛానల్ వల్ల ప్రతి ఒక్కరికి ఇది తెలియపరచాలి, మీరు గవర్నమెంట్కి తెలియపరచాలి. గవర్నమెంట్ ద్వారా మాకు ఏదైనా సహాయం చేయగలిగితే ఈ రోడ్డు ఒక సహాయం చేసి పెట్టమన్నాను సార్, అంతే. ఏంటి సార్ లోపలికి వెళ్ళిన సార్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్, ఒక్కొక్కటి బిల్డింగ్స్ ఉన్నాయి, బిల్డర్స్ చూపిస్తే వెహికల్స్ ఒక్కొక్కటి 70 లక్షలు నుంచి 80 లక్షల కార్లు వెళ్తాయి సార్.
వాళ్ళు ఎలా ఎందుకు వెళ్తున్నారు సార్? రోడ్ ట్యాక్స్ కడుతున్నారు, అన్నీ చేస్తున్నారు కదా సార్. మీరు ఒక్క పని చేయలేదు సార్. చేస్తున్నారు సార్. వర్షం పడినప్పుడు నా తట్లు మట్టు వస్తున్నారు, ఆపేస్తున్నారు, అయిపోయింది, తుడిచేసుకుంటున్నారు. విత్ అది ఎన్ని రోజులు ఉంటుంది సార్? 1 వీకే సార్. 1 వీక్లో మరి ఎంత ఖర్చు పెడుతున్నారు అర్థం కాదు సార్. అది 50,000, లక్ష, 2 లక్షలు ఏదో మట్టి పోసేస్తున్నారు, అయిపోయిందని వెళ్ళిపోతున్నారు తప్ప అది కాదు సార్. శాశ్వత పరిష్కారం చేయమని సార్. శాశ్వత పరిష్కారం చేస్తేనే అప్పుడు ప్రజలు మరి సంతోషంగా ఉంటాం, మేము కూడా సంతోషం, గవర్నమెంట్ కూడా హ్యాపీ చేస్తానని ఫీల్ అవుతాం తప్ప అంత లేదు సార్. ఏదన్నా ఒకవేళ మీరు వచ్చి అధికారులు పంపించి ఒక్కసారి విజిట్ చేయమని sir. Per day morning 9 to evening 6 నుంచి 7 వరకు ఆ మధ్యలో ట్రాఫిక్ ఎంత వస్తుంది, ఎంతమందికి ఇబ్బంది అవుతుంది, ఎంతమంది ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, మీరు అందరూ కనుక్కొని మీరు ఒకసారి విజిట్ చేయమన్నారు సార్. కలెక్టర్ గారు కానీ మన జాయింట్ కలెక్టర్స్ ఉంటారు, అందరూ ఉంటారు సార్. ఆఫీసర్లు కూర్చుంటాం కదా సార్, రోడ్ల మీదకి వచ్చి చూడమన్నాను సార్. ఇక్కడ ప్రజలు ఆ ఇబ్బంది నేను చెప్పేస్తున్నా, మీ ఉన్నారు కానీ చెప్పట్లేదు సార్. రియల్గా మీరు వచ్చారు కాబట్టి మీకు ఒక బాధ్యతతో వచ్చారు సార్. మీరు మీకు రావాలని రావాలి సార్. మీరు ఎందుకు వచ్చారు సార్? ప్రజలు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మీరు వచ్చారు. మీ ఛానల్ ఇంత మట్టుకు ఎవరు వచ్చింది తెలియదు సార్. మీ న్యూస్ ఛానల్ 16 న్యూస్ ఛానల్ వచ్చింది కాబట్టి ఇది మొత్తం అంతా చూపిస్తాను కాబట్టి ఈ ద్వారా గవర్నమెంట్కి కనువిప్పు అవ్వాలండి. అలా చూడ కారు ఎక్కడ సార్, అక్కడ చూడండి సార్ ఎంత గొయ్యి ఉందో, ఆ నీళ్ళు ఉంటాయి, అందు లేడీ వెళ్తుంది, పడిపోతే ఏం పరిస్థితి సార్? కాలు చేరిపోతే ఎవరు పరిస్థితి సార్? ఎవరు సార్? ఈ ఉద్యోగంకి వెళ్ళారు, డ్యూటీకి వెళ్ళారు అనుకుంటారు తప్ప ఇలాంటి జరిగింది అనుకోరు కదా సార్. అందుకు దయవుంచి మీ ఛానల్ ద్వారా గవర్నమెంట్ వారు తెలియపరిచి ఎంత తొందరగా ఈ రోడ్డు మీద వీళ్ళు యాక్షన్ తీసుకుంటే మంచిది. ప్రజల ప్రాణాలు కాపాడినట్టు వాళ్ళు అవుతారు సార్. ప్రజలు మీరుగా మీ ద్వారా మీ ఛానల్ ద్వారా ప్రజల ప్రాణాలు కాపాడినట్టు అవుతారు. కాబట్టి మీరు దీన్ని కొద్దిగా చూసి అందరికీ చూడండి సార్ ఎలా ఎంత ఉన్నాయో. అందుకని మీరు ఒకసారి ప్రతి ఒక్కరి MLA గారికి మరీ మరీ చెప్తున్నా సార్, MLA గారికి ఈ కాన్స్టిట్యూషన్ ఉన్న MLA గారికి ఒక్కసారి విజిట్ చేసి చూడమనండి, ప్రజల యొక్క మనోభావాలు కనుక్కోమనండి, ఈ రోడ్డు ఎలా ఉందో, రోడ్డు పరిస్థితి ఎలా ఉందో, ఏమవుతున్నారు అని. Okay sir, thank you sir, thank you. మాకు డ్యూటీ టైం అవుతుంది.
రైట్, జాగ్రత్తగా వెళ్ళండి.
మమ్మల్ని అయితే మీరు కాపాడినట్టు అవుతారు మీ ఛానల్ ద్వారా, మీ 16 ఛానల్ ద్వారా మా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడినట్టు అవుతారు.
మీరు
ఒక యాక్సిడెంట్ అయినా మీరు కాపాడినట్టే సార్. ఒక ప్రాణం కాపాడినా ఒక జీవితం కాపాడినట్టే సార్, ఒక ఫ్యామిలీని కాపాడినట్టు సార్ మీ 16 ఛానల్ ద్వారా.
రైట్, జాగ్రత్తగా వెళ్ళండి. Thank you very much అండి. ఎట్లా ఉందన్న ఇంద్రేశం రోడ్డు పరిస్థితి ఏంటి, మీ ఆటోల పరిస్థితి ఏంటి?
చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. నడిపే వాళ్ళకి కానీ తిరిగే పబ్లిక్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది.
అసలు చాలా పెద్ద పెద్ద గుంతలు అన్న, నీళ్లు నిలిచిపోయినాయి వర్షాలు పడటం వల్ల. ఆ గుంత ఎంత లోతుందో కూడా ఎవరికి తెలియక పాపం చాలామంది పడిపోతున్నారు మన కళ్ళ ముందే.
అది కామన్, అది కంపల్సరీ. మా ఆటోలే ఖరాబ్ అవుతున్నాయి అన్న. ఇక్కడ MLA కానీ గూడెం మహిపాల్ రెడ్డి కానీ ఇక్కడ ఎవ్వరు పట్టించుకోవటం లేదు.
ఇప్పుడు ఆటోకి ఎంత అవుతుందన్న? ఇప్పుడు మీరు సంపాదించేది ఎంత? అవన్నీ ఇరిగిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు.
సంపాదన అంతా దీనికే పెట్టుకోవాల్సి వస్తుంది అన్న. మేము అంతా దీనికే పెట్టుకోవాల్సి వస్తుంది.
ఎట్లా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి మీకు?
చాలా అవుతాయి. మేము తిరిగేది రెగ్యులర్ ఇదే రూట్ కాబట్టి చాలా అవుతాయి.
MLA గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా ఫైనల్గా?
మహిపాల్ రెడ్డి గారికి దయచేసి నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ రోడ్డు అతి తొందరగా మంచిగా ఏమని చెప్తున్నా.
మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. బాగా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ రోడ్డు మీద వెళ్ళాలంటే.
100% అండి. మేము ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ ప్రతిరోజు ఈ రోడ్లో ఉదయము సాయంత్రం వెళ్తూ ఉంటాము. మీరు అన్నట్టు నికరంగా ఇది నరకంలాగానే ఉంది, మరో నరకంలాగానే ఉంది. కారు మొత్తం పడవలాగా ఊగిపోతుంది. దీనివల్ల మా సమయం వృధా అవ్వడమే కాకుండా ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా స్ట్రెయిన్ అవుతున్నాము. కాబట్టి దయచేసి దీన్ని కొంచెం బాగు చేయడానికి కొంచెం కృషి చేయాల్సిందిగా ప్రార్థన చేసుకుంటున్నాం.
ప్రతిరోజు మీరు ఇదే రోడ్డు మీద ప్రయాణిస్తారు. చాలామంది మన కళ్ళ ముందే కింద పడిపోతూ ఉన్నారు బైకర్స్, పాపం చాలా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
పరిస్థితులు ఉన్నాయి. సరే, మాకంటే కారు ఉంది, మేము అఫోర్డ్ చేయగలుగుతున్నాము. చేయలేని వాళ్ళు మీరు అన్నట్టు చాలా ఇబ్బందులు పడుతున్నారు, నరకం చూస్తున్నారు. కొంచెం చొరవ తీసుకొని ఎవరైనా పెద్ద మనుషులు కొంచెం దీన్ని బాగు చేస్తే బాగుండు. దీంతో మాకు ప్రతిరోజు ఇప్పుడు బయోమెట్రిక్ ఉంటుంది, మాకు ప్రతిరోజు పరిగెత్తాలి. ఇక్కడ హాఫ్ అన్ అవర్ మాకు టైం వేస్ట్ అవుతుందండి దాదాపుగా. దీన్ని ఏం చేసినా కూడా మేము ట్రాఫిక్ ఉన్నా ట్రాఫిక్ లేకపోయినా అదే టైం కన్జ్యూమ్ అవుతుంది. బండి ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఫిజికల్గా మాకు కూడా చాలా స్ట్రెయిన్ గురవుతున్నాం. Thank you.
And ఇంకొకటి, కార్లు కూడా గుల్లయ్యే పరిస్థితులు ఉన్నాయి. కార్లకి ఏదైనా రిపేర్ వచ్చిందంటే కింద తాగుతూ ఉన్నాయి. వేల రూపాయలు మనం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సో వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి కూడా ఉంది.
అవును, దాదాపుగా మేము ఇక్కడ నుండి 8 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు వెంబడి వెళ్తున్నాము. ఎందుకంటే మేము అందరం గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్సు. తర్వాత మేమే కాదు, దాదాపు వందల మంది ఎంప్లాయీస్, సామాన్య ప్రజానికం కూడా ఈ రోడ్డు వెంబడి వెళ్తూ ఉన్నారు. దాదాపుగా ఈ 1 ఇయర్ నుంచి కూడా ఈ రోడ్డు అంతా చాలా పాడైపోయిన పరిస్థితి కనబడతా ఉంది. జనాల్లో విపరీతమైన ఈ స్పాండిలైటిస్ సమస్యలు కానీ, నడుము నొప్పులు కానీ, ఇలాంటి సమస్యలు పెద్ద మనుషులు వెళ్తూ ఉన్నారు, చిన్నపిల్లలు వెళ్తూ ఉన్నారు, స్కూళ్ళకి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, బస్సులలో వెళ్తున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. మాకే దాదాపుగా అరగంట వేస్ట్ అవుతుంది. గవర్నమెంట్ తక్షణమే స్పందించి ఈ రోడ్డును వేస్తే మేమందరం కూడా హ్యాపీగా ఉంటాము. ఎందుకంటే మాకు FRS అనే అది కూడా వచ్చింది. దానివల్ల మేము చాలా లేట్ కావడం కూడా అవుతుంది. ఇంట్లోంచి 7:40 7:30కి వెళ్ళినా కూడా స్కూల్కి వెళ్ళేసరికి మాకు 9:30 9:45 అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గవర్నమెంట్ కానీ లేకపోతే లోకల్ లీడర్స్ కానీ తక్షణమే స్పందించి ఈ రోడ్డు తొందరగా వేపిస్తారని కోరుకుంటున్నాము.
అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినప్పటికీ ఈ సమస్య తీవ్రతను బట్టి చూసి మీరు మాతో మాట్లాడుతున్నారంటే గొప్ప విషయం. ఎందుకంటే ఇది అందరి సమస్య. ఇది కొన్ని వేల మంది ఈ రోడ్డు మీద నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నారు. విద్యార్థులు మీరు దగ్గరగా చూస్తారు. చిన్నపిల్లలు పొరపాటున ఈ రోడ్డు మీద బైక్ మీద నుంచి కింద పడ్డారంటే వాళ్ళ పరిస్థితి ఏంటండి?
పరిస్థితి ఏంటంటే యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు బైక్ మీద వెళ్ళేటప్పుడు పడిపోయినారు అనుకోండి, వెనకాల నుంచి వెహికల్ వచ్చి యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే పెద్దలు స్పందించి తొందరగా రోడ్డు వేస్తే బాగుంటుంది.
Right, thank you sir, thank you very much. ఈ రోడ్డు పరిస్థితి చూస్తూ ఉంటే ఏమనిపిస్తూ ఉంది, ఏం చెప్తారండి?
ఇంకా ఇంద్రేశం ఊళ్ళకు రండి, ఊర్లకించి స్టార్ట్ అయ్యి ఇక్కడ Patancheru టౌన్కి వస్తుంటే కనీసం ఒక గంట టైం పడుతుంది. చుక్కలు దూరవలసి వస్తుంది. మేము నానా బాధలు, బండ్లు ఖరాబ్ అవుడు, మళ్ళా ఏ టైంలో ఎక్కడ గుంత వస్తుందో రాత్రింబాలు కూడా ఊడ్చి ఊడ్చి కింద పడిపోతున్నాం మనం. ఏ గుంతలు అనేది ఏం లేదు. అది ఈరోజు నామమాత్రంగా పని చేస్తున్నారు. మళ్ళీ అవి చూసేసరికల్లా తెల్లటరికల్లా కథ మళ్ళీ వర్షాలు పడ్డాయనుకో మళ్ళీ కొట్టుకుపోతున్నాయి అవి. ఇది చాలా దారుణం సార్ ఇది. ఇంకా విలేజ్లో అయితే చూడండి, ఇంకా చిన్న చిన్న పిల్లలు అయితే అట్లా వాడుతున్నారు. నైట్ పూట అయితే బండ్ల మీద వచ్చేటోళ్ళకైతే ఫ్యామిలీలు మొన్న రాఖీ పౌర్ణమి రోజున అయితే చాలామంది ఫ్యామిలీలు పడిపోయారు అందులో కింద పడిపోయి వాళ్ళకి చాలా ఇబ్బందులు, అంటే మామూలు ఇబ్బంది లేదు. ఒక అమ్మగారింటికి పోయి ఒక ర్యాకీలు కట్టి వస్తుంటే చూస్తే వాళ్ళ దారుణం చూస్తుంటే అయితే చాలా ఘోరంగా అయిపోయింది సార్. అది అయితే
బైకుల మీద వెళ్ళేవాళ్ళు మా ముందే ఇద్దరు ముగ్గురు కింద పడిపోయారు. పాపం బాగా ఇబ్బందికర పరిస్థితులు కదా.
ఈ రోడ్లు చేస్తున్నాం, ఆ రోడ్లు చేస్తామంటారు. ఏ రోడ్లు చేస్తారు సార్? ఈ లంచాలు తినుకుంటు కనుక సరిపోయారు వీళ్ళు. ఏ రోడ్డు చేస్తలేరు, ఈ ప్రభుత్వమే వేస్ట్ ఉన్నది.
అండ్ ఫైనల్గా ఇప్పుడు సరే కార్లు కూడా ఏదన్నా రిపేర్ వచ్చినా కింద తాగుతూ ఉన్నాయి, వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి కదా మనం.
చాలా ఖర్చు అయిపోతుంది. అది బండ్లకు కూడా ఒక నట్టు ఊసిపోయిందంటే అది ఏ గుంతలు ఊసిపోయింది కూడా తెలుస్తలేదు. అది ఆటోలల్లో అయితే మరీ ఘోరం వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళది. చాలా మాకు ఇంద్రేశం విలేజ్కించి ఆ పెట్రోల్ పంపుల కాడికించి ఇంకా మీరు చూడండి సార్, ఇంకా చాలా ఘోరంగా ఉన్నది అది.
అంటే చాలా పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు, పెద్ద పెద్ద నాయకులు ఇదే రోడ్ల మీద నుంచి వెళ్తారు కదా, పెద్ద పెద్ద కోట్లాది రూపాయల కార్లలో.
2 కోట్ల 5 కోట్ల రూపాయల కార్లల్లో కూడా ఇదే రోడ్డు పొడత తిరుగుతారు. కానీ రోడ్డు ఇట్లున్నదని చెప్పి ఏ ఒక్క నాయకుడు కూడా కిందికి దిగి చూసేది లేరు. అందరూ వాళ్ళు కూడా పబ్లిక్తో సహా పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు వాళ్ళు. మేము కూడా ప్రజలేమే అంటారు.
రైట్ అండి.
అలా గలీజ్ అయిపోయిందన్న. వర్షం పడితే చూస్తున్నారు కదా, బండి మీద వెళ్ళాలన్నా మాకు భయం అవుతుంది. రోజు కార్ తెచ్చుకుంటాం, అది కూడా పాడైపోయింది. ఇప్పుడు షోరూమ్కి వెళ్తున్నాయి, షోరూంలో సర్వీసింగ్కి ఇచ్చిన.
ఈ రోడ్డు మీద ఏ గుంతలో ఇరుక్కుందో మీ కారు, ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడం వల్లనే
వెళ్ళి వెళ్ళి ఖరాబ్ అయింది. ఇక్కడ నుంచే రోజు తిరిగి తిరిగి సస్పెన్షన్లో పోయినాయి కారు. ఇప్పుడు షోరూంలో ఇచ్చి అక్కడికి వెళ్తున్నాం.
ఎంత ఖర్చు అయిందన్నా? ఖర్చు బాగానే అయ్యి ఉండి ఉంటుంది.
అయ్యింది 18,000 అయింది.
ఇప్పుడు ఈ ఖర్చులన్నీ ఎవడు భరించాలన్నా? పెట్రోల్ రేట్లు చూస్తే అంత ఉన్నాయి, రోడ్లు సరిగ్గా లేవు.
బండి మీద తిరుగుతున్నాం, బండి మీద తిరుగుతున్నా ఇగో బ్యాక్ పెయిన్ వస్తున్నది గుంతలలా పడి పడి.
MLA Gudem Mahipal Reddy గారు మీకు ఐడియా ఉండే ఉంటారు, ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఈ రోడ్డు ఆయనే వేయాలి వాస్తవానికి.
ఏం చెప్తామన్నా వాళ్ళు కూడా ఇదే రోడ్లలో తిరుగుతుంటారు కదా, వాళ్ళకి తెలియంది ఏముండదు. కాకపోతే కొంత ఇప్పుడు ప్రజలని దృష్టిలో పెట్టుకొని చేస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. అట్లనే ఇప్పుడు మన పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా ఇమీడియట్గా వెళ్ళడానికే లేదు.
గుంతలు చూసినారు కదా, ఇక్కడనే 20 నిమిషాలు అయిపోతుంది అట్లా.
ఓకే, సో చాలామంది వాహనదారులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్లా ఉన్నాయి రోడ్లు? తెలుగువా హిందీయా మీరు?
हिंदी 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 सर। नहीं साहब, ये रोड को जाना वो तो बहुत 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 मुश्किल हो रहा। अगर एम्बुलेंस में कुछ इमरजेंसी जाना है तो ये यहाँ पे बहुत मुश्किल हो रहा। तो मैं गुजारिश करता हूँ अपने महिपाल रेड्डी साहब से ये रोड जल्द से जल्द डालने की कोशिश करें।
ఓ పక్క నుంచి పటాన్చెరు నియోజకవర్గం అంటే బాగా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం అని కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటే, ఏ దరిద్రపు రోడ్లు రా, ఆ ఇంద్రేశం రోడ్లోకి వెళ్తే నడుములు ఇరిగిపోతాయి, ప్రాణాలు కూడా పోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పి చుట్టుపక్కల నియోజకవర్గాలు మాట్లాడుకుంటూ ఉన్నారండి. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం, ఇంద్రేశం నుంచి.